ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రముఖ సినిమా నటుడు కాబట్టి ఆయన తుమ్మినా దగ్గినా పెద్ద వార్తే అవుతున్నది. ఇటీవల ఆయన ప్రయాగరాజ్లో తన క్రిస్టియన్ అయిన తన భార్యతో పాటు ఆప్తమిత్రుడు, ప్రముఖ దర్శకుడు, మాటల రచయిత త్రివిక్రమ్తోనూ, మరో భార్య కిరణ్ దేశాయ్తో పుట్టిన కుమారుడు అకీరా నందన్తోనూ త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేయటం పెద్ద వార్తగా మారింది. అంతకంటే పెద్ద చర్చనీయాంశం ఏమిటంటే ఆయన జంజం లేక యజ్ఞోపవీతాన్ని ధరించడం. శూద్రులకు యజ్ఞోపవీతం ధరించే హక్కు లేదని మన శాస్త్రాలు చెప్తాయి. ఉపనయనం చేసే ఈ ఆచారం కొన్ని కులాలకే పరిమితం. వారే సాధారణంగా జంజం ధరిస్తారు. బ్రాహ్మణ బాలురకు 6 సంవత్సరాల వయసులోను, క్షత్రియ బాలురకు 9 సంవత్సరాల వయసులోను, వైశ్య బాలురకు 12 సంవత్సరాల వయసులోను యజ్ఞోపవీతం లేక జంజం ధరింపచేసే ఆచారం చాలా కాలంగా ఉండేది. ఇప్పుడు కొద్దిగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. అప్పటి నుంచి వారు రెండో జన్మ ఎత్తినట్టు భావిస్తారు. అందువల్లనే వారిని ద్విజులు లేక రెండు జన్మలు ఎత్తిన వారిగా గౌరవిస్తారు. అనంతర కాలంలో వారికి యజ్ఞయాగాది క్రతువులు చేసే అర్హత లభిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం కృతయుగంలో కేవలం బ్రాహ్మణులే యజ్ఞయాగాది క్రతువులు చేసే అధికారం ఉండేది. త్రేతాయుగం వచ్చే నాటికి బ్రాహ్మణులకు, క్షత్రియులకు కూడా యజ్ఞయాగాదులు చేసే అధికారం లభించింది. రాముడు క్షత్రియుడు. త్రేతాయుగంలో ఆయన యజ్ఞయాగాది క్రతువులు చేశాడు. ఇక ద్వాపరయుగం వచ్చే నాటికి బ్రాహ్మణ క్షత్రియులతో పాటు వైశ్యులకు కూడా యజ్ఞయాగాదులు చేసే అవకాశం లభించింది. అదే ధర్మానికి ఒరవడికి అనుసరణగా కలియుగంలో శూద్రులకు కూడా యజ్ఞోపవీతం లేక జంజం ధరించే అధికారం వచ్చిందని భావించాలా? అందుచేతనే పవన్ కళ్యాణ్ జంజాన్ని ధరించాడా? అధికారం ఏమీ లేనందున ప్రజలు రకరకాల ఊహాగానాలు చేస్తున్నారు. గత 1-2 శతాబ్దాల్లో హిందూ మతం అనేక మార్పులకు, ఒడిదుడుకులకు, కుదుపులకు లోనైంది. బ్రహ్మ విద్య తెలిసిన వాడే బ్రాహ్మణుడు అన్న భావనను కొందరు ప్రచారంలో పెట్టారు. పవన్ కళ్యాణ్కు ఎవరైనా బ్రహ్మ విద్యను బోధించారా? ఆయన మిత్రుడు త్రివిక్రమ్ బ్రహ్మ మంత్రాన్ని, గాయత్రిని పవన్కు ఉపదేశించారా? తెలియదు. ఆర్య సమాజం మహిళలకు మంత్రాలు చదివే అర్హత ఇచ్చినట్లే పురుషులకు జంజం ధరించే అర్హత ఇచ్చిందా? స్త్రీకి మాంగళ్యం మాదిరిగానే పురుషులకు జంజం, బొట్టు, విభూతి డ్రెస్ కోటుగా మారనున్నాయా? బాల్య, కౌమార, యవ్వన, వార్ధక్య దశల్లో ఈ హిందూ సంకేతాలను విశ్వవ్యాప్తం చేయాలన్న కృషి జరుగుతోందా? బహుళ ప్రజాదరణ పొందిన పవన్ కళ్యాణ్ సనాతనవాదానికి బ్రాండ్ అంబాసిడర్గా రూపొందుతారా? ఉత్తరాదిని యోగి ఆదిత్యనాథ్ మాదిరిగా దక్షిణాదిన యోగి పవన్ బాబా సనాతనవాదానికి ప్రతీకగా మారుతారా? ఇవన్నీ కేవలం ఊహాగానాలు. ఏమో గుర్రము ఎగరను వచ్చు అన్నట్లు యోగి పవన్ బాబా బీజేపీకి దక్షిణాదిని బ్రాండ్ అంబాసిడర్ కూడా కావచ్చు, చెప్పలేం.
విప్లవయోధుడు చేగువారా నుంచి పవన్ బాబా సనాతన ధార్మికుడుగా మారటం, ఆ ప్రస్థానమే చిత్ర విచిత్రంగా ఉంది, అనేక మలుపులు తిరిగింది. దీనికి ఏమిటి లక్ష్యం? రాజకీయ అధికారం లక్ష్యమా, లేకపోతే ఆయనకి ఏమైనా మార్పు జరిగిందా, ఆలోచనల్లో ఏమైనా మార్పు జరిగిందా, లేకపోతే సనాతన ధర్మాన్ని ఒక నటనగా ఆయన ప్రదర్శిస్తున్నాడా మనకు తెలియదు. అంటే అలా భావించే వాళ్ళు ఉన్నారు, ఇలా భావించే వాళ్ళు ఉన్నారు. వ్యక్తిని దైవశక్తితో ముడివేసేదే జంధ్యం. మరి జంధ్యం పవన్ కళ్యాణ్ తాత్కాలికంగా ధరించారా, ఎల్లవేళలా ధరిస్తారా? అలా ధరిస్తే రోజు సంధ్యావందనం చేస్తారా? నూలుతో చేసే జంధ్యంలో సాధారణంగా 3 ముళ్ళు ఉంటాయి. అవి శరీరానికి, మనసుకు, ఆధ్యాత్మికతకు సంకేతాలు. ఈ జంధ్యాల్ని ఉపనయన సమయంలో తండ్రి కానీ గురువు కానీ ఇస్తారు. పవన్ కళ్యాణ్ తండ్రి పరమపదించారు. ఆయనకు మత విశ్వాసాలు కూడా లేవు. ఆయన హారతి పళ్ళెంలో ఉండే అగ్నితోటి సిగరెట్ కాల్చుకుంటాడని స్వయంగా పవన్ కళ్యాణ్ గారే చెప్పారు. మరి పవన్కు జంధ్యం అందజేసిన గురువు ఎవరో కాలక్రమేణా తెలుస్తుంది. ప్రస్తుత కాలంలో జంధ్యం కులానికి సంకేతంగా కాకుండా హిందూ మతానికి తమ నిబద్ధతను పాటించే సాధనంగా చాలామంది భావిస్తున్నారు. మరి పవన్ బాబా ఆ దృష్టితో జంధ్యం ధరించి పుణ్యస్నానం చేశారని భావించవచ్చు. అయితే జంధ్యం నిత్యం ధరించాలంటే అలా ధరించే వ్యక్తికి కొంత వ్యక్తిగత క్రమశిక్షణ అవసరం. ఆహార విహారాల్లో సంయమనం అవసరం. యోగి పవన్ బాబా క్రమశిక్షణ సంయమనం పాటిస్తారని, పాటించాలని ఆశిద్దాం. ఈ సందర్భంగా రాముడు త్రేతాయుగంలో శంభూకుడు అనే శూద్ర సాధువును లేక సన్యాసిని వధించడం గురించి తెలుసుకోవటం సబబుగా ఉంటుంది. త్రేతాయుగంలో శూద్రులకు తపస్సు చేసే అధికారం లేదు. అయినా శంభూకుడు సమాజ నియమాలకు విరుద్ధంగా బొందితో అంటే శరీరంతో కైలాసానికి చేరుకోవాలని తపస్సు చేశాడు. ఆ సమయంలో ఒక బ్రాహ్మణ బాలుడు అకాలంగా మరణిస్తాడు. నారదుడి ద్వారా ఈ విషయం తెలుసుకున్న రాముడు తన రాజ్యంలో బ్రాహ్మణులను శాంతింపచేయటానికి శూద్రుడైన శంభూకుడిని వధిస్తాడు. దీనిపై ప్రముఖ మేధావి, పత్రికా రంగంలో సంపాదకుడు నార్ల వెంకటేశ్వరరావు గారు జాబాలి గురించి, శంభుకుడి గురించి రాశారు. అలాగే త్రిపురనేని హేతువాది త్రిపురనేని రామస్వామి చౌదరి గారు కూడా రాశారు. శంభూకవధ అనే లఘునాటకం ఆ రోజుల్లో పెద్ద సంచలనమే సృష్టించింది. శంభూకవధ గురించి పరస్పర విరుద్ధమైన అభిప్రాయాలు ఉన్నాయి. అప్పటి కుల వ్యవస్థకు, అగ్రకుల దురహంకారానికి ఈ సంఘటనను కొందరు ఉదాహరణగా చూపుతారు. శంభూకుని వధ సంఘటన ఉత్తర రామాయణంలో భాగంగా ఉంది. అసలు ఇది ఉత్తర రామాయణం అనేది వాల్మీకి రచించిన రామాయణమే కాదని మరికొందరి వాదన. ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, సనాతన ధర్మంలో భాగంగా కుల వ్యవస్థ ఉంది. మరి ఇప్పుడు సనాతన ధర్మాన్ని పాటిస్తానని చెప్పుకునే పవన్ కళ్యాణ్ బాబా జంధ్యధారణను ద్విజ కులాలు ఏ విధంగా తీసుకుంటాయో చెప్పటం కష్టం.